కూడా ఎక్కడ పక్కన మెడికల్ షాప్ ఉంది అంటే మెడిసిన్స్ తెచ్చేసుకొని వేసుకుంటారు, ఫీవర్ కానీ కోల్డ్ కానీ. అది ఎంతవరకు సేఫ్ అంటారు?
సో అది డెఫినెట్లీ not safe అండి, because every మెడికేషన్స్కి కొన్ని అడ్వర్స్ ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి. So without proper advice from any physician or any doctor, better మనం ట్యాబ్లెట్స్ ఏది కూడా కరెక్ట్ తీసుకోవడం కరెక్ట్, డెఫినెట్లీ కరెక్ట్ కాదు. సో because ఎన్ని ఏది ఉన్నా కూడా indication, unless it is not indicated, definitely tablets అయితే కరెక్ట్గా తీసుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు అన్న dolo 650, సో paracetamol అనేది అంటే ఒక టాక్సిటీ డోస్ తర్వాత కూడా దాన్ని లివర్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డెఫినెట్గా without prescription definitely advise not to take.
అంటే ఇప్పుడైతే ఎట్ ప్రజెంట్ చాలా ట్రెండ్ యాక్చువల్లీ ఏంటంటే dolo 650 అనే ట్యాబ్లెట్ ఖచ్చితంగా బ్యాగ్లో పెట్టుకుంటున్నారు. ఇది ఈ కరోనా ఎఫెక్ట్ అప్పటి నుంచి. ఎందుకంటే ఇంట్లో dolo 650 ఉండాల్సిందే, కరోనా వస్తే ఫస్ట్ వాడాల్సిన మెడిసిన్ ఏది అంటే dolo 650. బట్ dolo 650 మీద చాలా ఆర్టికల్స్ కూడా వస్తున్నాయి. సో ఏది అంటారు, ఆర్టికల్స్ కరెక్ట్ అంటారా లేదంటే వీళ్ళు క్యారీ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే dolo 650 ట్యాబ్లెట్లోని paracetamol 650 mg ఉంటుంది, which is an antipyretic, అంటే జ్వరంకి పనిచేసే ట్యాబ్లెట్ అది.
ఓకే
ఒకవేళ మనకి జ్వరం ఉంటే definitely you can take it, only fever ఉన్నప్పుడు, అన్లెస్ ఫీవర్.
ఓకే.
అండ్ dose కూడా అది ఎంత ఫిజిషియన్ చెప్పిన డోస్ వాడితేనే కరెక్ట్. అంటే I'm not saying అస్సలు సేఫ్ కాదు, ఫీవర్ వచ్చినా వేసుకోవద్దని చెప్పట్లేదు. ఖచ్చితంగా ఫీవర్ వస్తే dolo 650 సేఫ్ ట్యాబ్లెటే. బట్ ఫీవర్ లేకుండా ఇప్పుడు కొందరు ఏంటంటే అన్లెస్ ఎవిడెన్స్, మనం ఫీవర్ అంటే ఇప్పుడు టెంపరేచర్ థర్మామీటర్తో చెక్ చేసి more than 99 degrees fever అంటాం. సో అట్లా ఎవిడెన్స్ ఉండి ఫీవర్ ఉండి then definitely you can take, there is no harm. But ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎంత డోస్ తీసుకోవాలి, అది without advice better not to take. But ఆర్టికల్స్లో what they say, Dolo 650, paracetamol 650 safe, but fever ఉన్నప్పుడు మాత్రమే తీసుకుంటే it is absolutely safe.
అంటే బాడీ పెయిన్స్ అట్లాంటి వాటికి కూడా యూజ్ చేయొచ్చు అంటారా దాన్ని?
సో అంటే బాడీ పెయిన్స్ ఎంత సివియారిటీ, ఇప్పుడు బాడీ పెయిన్స్కి రీజన్స్ చాలా ఉంటాయి. Paracetamol when compare to ఇంకా వేరే పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. సో ఆ పెయిన్ కిల్లర్స్ కొంచెం కిడ్నీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ paracetamol 650 చాలా తక్కువ ఛాన్సెస్ కిడ్నీ ఎఫెక్ట్ అయ్యేది.
Okay.
So among all the pain killers paracetamol 650 is safe.
But ఆ ఆర్టికల్స్లో మనం చూసినట్టయితే నార్మల్గా dolo 650 is very danger అని నేను చదివాను. దాన్ని మీరు అగ్రీ చేస్తారు తప్ప?
అది తప్పండి. అంటే రియల్ ఆర్టికల్స్లో అయితే ఎక్కడ paracetamol 650 mg అంటే ఒక డోస్ కన్నా ఎక్కువ తీసుకుంటే, what normal 60 average body weight 60 అనుకుంటే,
అంటే నార్మల్గా అయితే మనం 6 అవర్స్కి ఒకసారి తీసుకోవాలి అని అంటారు.
yes, maximum if ideal weight ఒక 60 to 70 kgs ఉన్న మనిషికి అప్ టు 6 అవర్లీ ఒక per day tablets is absolutely safe, ఏం కాదు.
సేఫ్.
యాంటీబయాటిక్స్కి వచ్చేసరికి ఎలాంటి యాంటీబయాటిక్స్ సేఫ్ are అంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను అని అంటే, ఈ మధ్యకాలంలో ఈ ఫీవర్స్కి కానీ చిన్నపిల్లలకు కానీ ఫస్ట్ యాంటీబయాటిక్ ఇచ్చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు సేఫ్ అంటారు?
సో అది, yeah, this is very important thing అండి. Because మనం ఈ మధ్య కాలంలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే ఒక యాంటీబయాటిక్ యూజ్ చేసినాక మైక్రో ఆర్గానిజమ్స్ ఏదైతే ఉంటుందో దానికి రెసిస్టెంట్ అయ్యే యాంటీబయాటిక్ మళ్ళీ పనిచేయకుండా ఉంటుంది. సో డెఫినెట్గా because మనకు వచ్చే ఇప్పుడు లాస్ట్ ఫ్యూ మాన్సూన్ కానీ లాస్ట్ 3-4 మంత్స్లో 90 to 95% viral fevers ఉంటున్నాయి. సో వైరల్ ఫీవర్స్కి యాంటీబయాటిక్ హ్యాస్ నో రోల్. ఇప్పుడు మనం డెంగీ తీసుకున్నా, కోవిడ్ తీసుకున్నా, ఫ్లూ ఇప్పుడు కామన్గా H3N2 flu చూస్తున్నాం, all these are viral fevers. ఈ viral ఫీవర్స్లో దేంట్లో యాంటీబయాటిక్ అనేది అసలు అవసరమే లేదు.
Yeah
ఓకే, So but ఇప్పుడు అందరూ కామన్ మ్యాన్ పీపుల్ ఏంటంటే they feel that antibiotic తీసుకుంటే వెంటనే తగ్గుతుంది అని చెప్పి వితౌట్ అడ్వైస్ డైరెక్ట్గా వెళ్ళి మెడికల్ షాప్లో తీసుకుంటున్నారు.
okay.
So that is absolutely not indicated. దానివల్ల ఫ్యూచర్లో మీకు ఆ యాంటీబయాటిక్ ఇప్పుడు మీరు ఊరికూరికే వాడారనుకోండి, నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత యాంటీబయాటిక్ రెసిస్టెంట్ వచ్చేసి ఆ ఆర్గానిజం మీకు యాంటీబయాటిక్ పనిచేయకుండా పోయే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
So definitely అలాంటి మిస్టేక్స్ చేయొద్దు without any advice from a physician. అంటే కొన్ని టెస్టులు చేసి కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాంటివి ఉంటే definitely antibiotic important. But without అబ్రప్ట్గా 1 day fever ఉంది, మీరు మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకోవడం అయితే డెఫినెట్లీ not safe.
Right. ఇప్పుడు పిల్లల్ని తీసుకుందాం డాక్టర్ గారు. ఒక 15 డేస్ వాళ్ళకి ఫీవర్ వస్తుంది, 15 డేస్ బ్యాక్ వచ్చింది, అప్పుడు ఒక Antibiotic వాడాము, తగ్గిపోయింది.
Right.
మళ్ళీ వాళ్ళకి రిపీట్ అయింది. ఎందుకంటే వాళ్ళకి రెసిస్టెన్స్ కానీ కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఫ్రీక్వెంట్గా వచ్చే ఛాన్సెస్ కూడా is there. So అలాంటి పిల్లలకి వెంబడి వెంబడే యాంటీబయాటిక్స్ ఎంత సేఫ్?
అంటే యూజువల్గా ఇప్పుడు మనం వైరల్ ఫీవర్స్ యూజువల్గా దాని incubation period around any common viral fevers తీసుకుంటే అరౌండ్ 5 to 7 days ఉంటుంది. సో యూజువల్గా మనం ఎనీ అడల్ట్స్ are చిల్డ్రన్లో కూడా 5 to 7 days we usually don't do any test చేయము. రిపీటెడ్గా మోర్ దెన్ 1 వీక్ ఫీవర్స్ వస్తుంటే then మనం టెస్టులు చేస్తాం. కామన్గా వచ్చే ఫీవర్స్ అంటే మలేరియా కానీ టైఫాయిడ్ కానీ, ఇవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్.
ఓకే.
సో దాంట్లో కనుక ఆ బ్లడ్ టెస్ట్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తే అప్పుడు మనం usually we give an antibiotic చిన్నపిల్లల్లో. సో యాంటీబయాటిక్స్ ఇచ్చి then యూజువల్గా రెస్పాండ్ అవుతుంది. బట్ మీరు అంటుంది 15 డేస్ ఫీవర్ పాస్ట్, అది ముందనమాట.
ఎస్,
సో దాని తర్వాత మళ్ళీ కొత్త ఫీవర్ ఇది.
కొత్త ఫీవర్.
సో అది మళ్ళీ వైరల్ ఫీవరా మళ్ళీ బ్యాక్టీరియల్ ఫీవరా చూడాలి. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా యూజువల్గా అప్ టు 5 డేస్ అస్సలు ఏం యాంటీబయాటిక్స్ యూజువల్గా రికమెండ్ చేయము.
ఓకే.
పిల్లలు అయితే will be safe absolute, because చిన్న పిల్లల్లో their immunity బాగానే ఉంటుంది and antibiotics better we avoid. So 5 days తర్వాత కూడా ఫీవర్ వస్తే యాజ్ I told టెస్టులు చేసి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఏమైనా ఉంటే అప్పుడే యాంటీబయాటిక్స్ ఇవ్వాలి.
నార్మల్గా ఎప్పుడు ఏ టెస్ట్ చేయకుండానే డైరెక్ట్గా ఫీవర్, కోల్డ్ వచ్చింది అంటే యాంటీబయాటిక్స్ ఇస్తుంటారు కదా, అది ఎంతవరకు సేఫ్ అంటారు?
అది మెయిన్ మిస్టేక్ నేను నా ఓపీడీలో చూసేది ఏంటంటే, ఆల్రెడీ వాళ్ళు వెళ్ళి డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళేసి నాకు ఫీవర్, జ్వరం ఉంది, దగ్గు ఉంది, సో నాకు కొన్ని ట్యాబ్లెట్స్ ఇవ్వండి అంటే మెడికల్ షాప్ వాళ్ళు ఇస్తున్నారు. It's actually mistake. అది my request to pharmacist and also patients కూడా ఏంటంటే అలాంటి తప్పులు చేయకండి వితౌట్ ఎనీ అడ్వైస్. Because మనం ఇప్పుడు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ చాలా కామన్గా చూస్తున్నాం. సో ఈ డెఫినెట్గా అట్లాంటి మిస్టేక్స్ చేయకండి. అంటే వితౌట్ ఎనీ అడ్వైస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా డాక్టర్ని కన్సల్ట్ అయ్యే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయండి.
వన్ మోర్ థింగ్, అంటే ఈ కరోనా ఎఫెక్ట్ ఉంది కాబట్టి, ఇప్పుడు కూడా చాలా ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఒక క్వశ్చన్ ఏంటంటే అజిత్రోమైసిన్ మెడిసిన్ అనేది ఎంతవరకు సేఫ్?
సో ఈ అజిత్రోమైసిన్ is again antibiotic, ఒక గ్రూప్ ఆఫ్ యాంటీబయాటిక్.
ఓకే.
So యూజువల్గా it will cover మన గ్రామ్ పాజిటివ్, మన అప్పర్ రెస్పిరేటరీ కోల్డ్ కఫ్ ఉన్న వాళ్ళకి సెకండరీ బ్యాక్టీరియల్. ఇప్పుడు మనం కోవిడ్లో కూడా అజిత్రోమైసిన్ చాలా యూజ్ చేసాం. ఎందుకంటే Covid is actually viral fever, but వైరల్తో పాటు కొంచెం సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి అజిత్రోమైసిన్ బాగా పనిచేస్తుంటాయి.
yes.
So but azithromycin is again an antibiotic. అట్లా జస్ట్ 1-2 డేస్లో ఫీవర్ ఉన్నంత మాత్రాన azithromycin definitely, A antibiotic, not only azithromycin, A antibiotic కూడా అట్లా యూజ్ చేయడం కరెక్ట్ కాదు. సో దాంతో కూడా రెసిస్టెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఇప్పుడు మనం paracetamol, అజిత్రోమైసిన్ వీటి గురించి మాట్లాడుకున్నాం కదా డాక్టర్ గారు. మామూలుగా అయితే కోల్డ్ వచ్చినప్పుడు చెస్ట్ అండ్ కోల్డ్, ఇట్లా కోల్డ్ ఎఫెక్ట్ సంథింగ్ సంథింగ్, ఈ కోల్డ్కి సంబంధించిన చాలా టాబ్లెట్స్ దొరుకుతుంటాయి బయట మెడికల్ షాపులలో.
ఎస్, అవును.
ఆ కోల్డ్ టాబ్లెట్స్ అనేటివి డైరెక్ట్ కొనుక్కొని వేసుకోవడం సేఫ్ అంటారా?
సో ఒకవేళ కనుక మనకి కోల్డ్ ఫీవర్ ఇలా ఉంటే Dolo 650 cold tablets, levocetirizine, చాలా కాంబినేషన్స్ ఉంటాయి. సో Those are fine అండి.
కాంబినేషన్స్ ఉంటాయి.
Those are you can take for few days, అది absolutely safe. But only thing is antibiotic.
Okay okay
Antibiotic మాత్రం రెగ్యులర్గా వాడడం అయితే కరెక్ట్ కాదు.
correct.
So up to a certain limit మనకి paracetamol కానీ కోల్డ్ టాబ్లెట్స్ చాలా combinations you can use them, and multivitamin tablets, there is no harm, అంత హార్మ్ ఉండదు ఆ టాబ్లెట్స్.
Okay.
బట్ యాంటీబయాటిక్స్ వల్ల డెఫినెట్లీ ఆన్ లాంగ్ టర్మ్ అందరికీ హార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
రైట్. రూరల్ ఏరియాలోకి తీసుకున్నట్టయితే ఒక ఇంజెక్షన్ ఇస్తేనే అంటే జ్వరం తగ్గుతుంది, కోల్డ్ తగ్గుతుంది, ఇట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి. అట్లాంటి వారికి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
సో అది మోర్ ఆఫ్ ఎ ప్లెసెబో అండి. ప్లెసెబో అంటే వాళ్ళకి ఏంటంటే ఆ ఇంజెక్షన్ వల్ల డెఫినెట్లీ అంత it's not a magic, magic లాగా ఏముండదు.
అంటే మెడిసిన్కి ఇంజెక్షన్కి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
సో ఇంజెక్షన్స్ అంటే ఇప్పుడు కొన్ని కారణాలు, ఇప్పుడు మనకి difference between tablet and injection ఏంటంటే, టాబ్లెట్ మనం వేసుకున్న తర్వాత 100% మాలిక్యూల్ లోపలికి వెళ్ళదు. కొన్ని ఇంటెస్టైన్ అబ్జార్ప్షన్ అయ్యి కొన్ని తక్కువ ఉంటుంది. ఇంజెక్షన్లో 100% బయోఅవైలబిలిటీ ఉంటుంది. సో డెఫినెట్లీ మనం వేసుకునే డ్రగ్ ఇంజెక్షన్ వేసుకుంటే ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
బట్ అది ఇంజెక్షన్ ఎప్పుడు తీసుకోవాలి అనేది కొన్ని ఇండికేషన్. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ ఇవ్వాలంటే కొన్ని ఐవి క్యాన్లా పెట్టుకోవాలి. సో ఆ క్యాన్లా ఒకవేళ అవసరం లేకపోతే క్యాన్లాతో అయ్యే ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి. సో అవసరం లేకపోతే అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా హై ఫీవర్ 102 ఉంది, సో ట్యాబ్లెట్ కన్నా ఇంజెక్షన్ ఇస్తే కొంచెం తొందర తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. High grade fevers better response ఉంటుంది. బట్ నార్మల్ ఫీవర్ 100 అట్లాంటి tablet is enough. But yeah, ఊర్లలో ఇంజెక్షన్స్ ఏంటంటే సైకలాజికల్ అందరికీ ఏంటంటే ఇంజెక్షన్స్ ఇస్తే నాకు తొందర పడైపోతుంది, తొందర తగ్గుతుంది. బట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరికి ఇంజెక్షన్స్ ఇవ్వాలి, ఎవరికి టాబ్లెట్స్ ఇవ్వాలి. ఇప్పుడు నార్మల్ మైల్డ్ ఫీవర్స్ ఉన్నాయి, అంత సివియారిటీ లేదు, డిహైడ్రేషన్ ఎక్కువ లేదు, వాళ్ళకి టాబ్లెట్స్ సరిపోతుంది. ఇంజెక్షన్స్ ఇస్తే కూడా ఐవి క్యాన్లా ఇచ్చి ఆ ఐవితో వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఇంజెక్షన్స్ అవసరం లేదు.
ఓకే.
అవసరం లేని వాళ్ళు టాబ్లెట్స్తో మేనేజ్ చేయడం సరిపోతుంది.
మనకి ఇప్పుడు అంటే ఇమ్మీడియట్గా చాలామందికి ఫీవర్లు కానీ ఇంట్లోంచి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితులు లేకుండా కరోనా ఎఫెక్ట్లో వీటి వల్ల మళ్ళీ రిపీట్ అయ్యే కరోనా మళ్ళీ రిపీట్ అవుతుంది అని భయంతోనే ఇళ్లలోనే మెడిసిన్స్ పెట్టుకుంటారు. ఎలాంటి మెడిసిన్స్ ఇంట్లో పెట్టుకుంటే సేఫ్ అంటారు?
సో ఇంట్లో అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు paracetamol కామన్ డ్రగ్స్, జ్వరంకి paracetamol, దగ్గుకి లివోసెట్రిజిన్, కొన్ని బాడీ పెయిన్స్కి అసిక్లోఫెనాక్ అనే టాబ్లెట్స్ ఉంటాయండి. ఇవి అబ్సల్యూట్లీ సేఫ్, పెట్టుకోవచ్చు. బట్ అలా ఉన్నాయని చెప్పేసి కొందరు ఏంటంటే బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పేసి they will keep taking pain killers.
Okay.
కొన్ని ఇప్పుడు paracetamol once in a while fever, body pains okay, కానీ కొన్ని పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. ఆ పెయిన్ కిల్లర్స్ లాంగ్ టర్మ్లో ఎక్కువ రోజులు వాడడం డెఫినెట్లీ మంచిది కాదు. అంటే కొన్ని days just 1-2 days fever ఉంది, 1-2 డేస్ తగ్గిపోయిందంటే అది వాడి తగ్గిపోతే ఓకే. బట్ ఇంకా తగ్గట్లేదు అంటే డెఫినెట్లీ డాక్టర్ కన్సల్ట్ అవ్వాలి. But normal cold, fever, body పెయిన్స్కి tablet.